Audio Jungle.
కేంద్రంలో గంగమ్మ వాగు బ్రిడ్జ్ నిర్మాణము గత ప్రభుత్వము 3 కోట్ల 8 లక్షలతోటి శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు పనులను కూడా ప్రారంభించడం జరిగింది. కానీ కొన్ని రోజులలో కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అయితే ఏర్పడిన తర్వాత ఆ పనులను అట్లనే నిలుపుదల జరగడం జరిగింది. అయితే మన రామారెడ్డి మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రంకు రావాలంటే రామారెడ్డి మండలంలోని 18 గ్రామాల ప్రజలు మరియు ఇతర గ్రామాల నుండి, అంటే బీంగాలు, అటు డిచ్పల్లి, ఇటు తుంపల్లి, చాలా గ్రామాల నుంచి ఇక్కడికి రహదారి దగ్గర అవుతుందని చెప్పేసి కామారెడ్డి జిల్లా కేంద్రానికి అదే మార్గం గుండా రావాల్సిన రహదారి, అది మెయిన్ రహదారి. అయితే చాలాసార్లు గతంలో చాలాసార్లు మన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇక్కడికి కూడా ఈ ఆఫీస్కి రావడం, ఇక్కడ కూడా ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. చాలాసార్లు కూడా మేము అడగడం జరిగింది. కానీ నిర్లక్ష్య వైఖరితోటి ఏం చేస్తారు అనే ఆ ఆలోచనతోటే ఇది పనులను పక్కకు పెట్టడం జరుగుతుందని అని అనిపిస్తుంది. ఇప్పుడు మనకు దుక్కి దున్నే వర్షాకాలము, రైతులకు ఇప్పుడు చాలా అవసరాలు ఉంటాయి. గతంలో కూడా ఎంతోమంది అక్కడ యాక్సిడెంట్లు కావడం జరిగింది. మరి ఈ వర్షాకాలం సీజన్లో రైతులకు మసాలా విషయంలో కానీ ఎటువంటి విషయంలో కానీ ఆ రహదారి గుండానే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుకునేది ఎమ్మెల్యే గారికి కానీ, ప్రభుత్వం కానీ, అధికారులకు కానీ, ఇప్పుడు ఈ వారం 10 రోజుల లోపటినే దాన్ని పూర్తి చేసి మనకు రహదారిని క్లియర్ చేస్తేనే ఎవరికి ఇబ్బందులు ఉండయి. లేని ఎడల మన BRS పార్టీ తరఫున అక్కడ ధర్నా కానీ, వంట వార్పు కానీ, అందరినీ, ప్రజలను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తాము. రాబోయే రోజుల్లో మీ ఎమ్మెల్యేలు కానీ ఎవరినైనా సరే నిలదీస్తాము. ఆ బ్రిడ్జి పూర్తయ్యే వరకు మీకు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ప్రజలు కానీ రైతులు కానీ తగిన గుణపాఠం చెప్తారు అది చేయకపోతే అని చెప్పేసి.
BRS పార్టీ మా మండల పార్టీ సెక్రటరీ బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు R&B ఏఈకి గంగమ్మ వాగు గతంలో కూడా మా BRS పార్టీ ఆధ్వర్యంలో ఎన్నోసార్లు ధర్నా కూడా చేయడం జరిగింది. ఈ గంగమ్మ వాగు దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు కమిషన్లు ఇచ్చడం వల్లనే ఈరోజు కాంట్రాక్టర్లు అంతా ఈ కాంట్రాక్టర్లు చేయలేకపోతున్నామని చాలా సందర్భంలో మనం వింటున్నాం. నిజంగా ఈ గంగమ్మ వాగు నుండి అటు భీంగల్ వరకు చాలా రోజు కొన్ని వందల వెహికల్ పోతున్నాయి. కానీ ఈ విషయం ఎమ్మెల్యేకు అసలు దృష్టిలో ఉండడం లేదు. గతంలో కూడా ఎమ్మెల్యే గారు రామారెడ్డి వచ్చినప్పుడు, సీతారాముల కళ్యాణంకి వచ్చినప్పుడు 15 రోజులలో పనులు స్టార్ట్ చేపిస్తా అని వాగ్దానం చేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా పనులు స్టార్ట్ కాలేదు. నిజంగా ఈ వర్షాకాలంలో ఆ పనులు పూర్తి కాకుంటే ఇప్పటికే ఇంతకుముందు గతంలో కూడా చాలాసార్లు అక్కడ వెహికల్స్ కూడా పడి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అందుకోసమే వెంటనే గంగమ్మ వాగు పనులు చేపట్టాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల వారం రోజులలో పనులు కాకుంటే తప్పకుండా అక్కడ BRS పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలను తరలించి ధర్నా కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.